ఆరు రోజులు మాత్రమే ఆయుష్ కలిగిన వాడు ఎవరిని లేపేద్దాం, ఎవరిని ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని నెత్తి మీద టోపీ పెడదాం, ఎవరిని తొక్కేద్దాం, ఈ ఆలోచనలు వస్తాయా? ఆరు రోజులేగా. కొంతమంది వైద్యులు ఒక అడుగు ముందుకేసి మంచి సలహా ఇస్తారు, మీరు టెన్షన్ పడకండి, అందరితో హ్యాపీగా ఉండండి, అందరితో హ్యాపీగా ఉండండి అని అన్నాడంటే మ్యాటర్ అర్థమైపోవాలి, పరిస్థితి బాగాలేదని. ఆ విషయం అలా చెప్పకుండా ఇలా చెప్తాడు, అనవసరంగా టెన్షన్ పడకండి, ఎందుకు టెన్షన్, మీ పెద్దోడు చూసుకుంటాడులేండి, ఏదన్నా ఉంటే ఆ చిన్నోడు చూసుకుంటాడులేండి, ఇన్ని రోజులు చూసుకున్నారు కదా మీరు. టైం ఎక్కువ లేనప్పుడు హ్యాపీగా ఉండమని చెబుతున్నాడు డాక్టర్. ఇంటోళ్ళకు కూడా ఏం చెప్తారు, ఆయన ఏం అడిగితే అది పెట్టేయండి అంటాడు, అంతే. ఆయన ఏం అడిగితే అది పెట్టేటంటే ఇంక అయిపోయింది టైం అని. మీరు ఆయన ఎక్కువ ఇబ్బంది పెట్టకండి, ఏమండి మీరు కూడా ఎక్కువ టెన్షన్ పడకండి. ఇవన్నీ దేనికి? టైం లేదు కనుక. Time is very short. ఆరోగ్యం బాగా లేని వారికి మాత్రమే టైం షార్టా, ఆరోగ్యం బాగున్న వాళ్ళు కూడా టైం షార్టా? అది ఆలోచించండి. ఆరోగ్యం బాగలేని వారికి మాత్రమే సమయం తక్కువ ఉందా, ఆరోగ్యం బాగున్న వాళ్లకు కూడా సమయం తక్కువ ఉందా అనేది ప్రాక్టికల్గా మనం ఆలోచిద్దామని అడుగుతున్నాను. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అన్న మాట ఆరోగ్యం బాగలేని రోగస్తుల కొరకు చెబుతున్న మాటనా, వారిని గురించి చెబుతున్న మాటనా, ఇది సర్వమానవాళికి సంబంధించిన మాటనా?